Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మన పిల్లల్ని చక్కటి ఇన్స్టిట్యూషన్లో చదివించాలి అంటే స్కూళ్ళ దగ్గర నుంచి కూడా యూనివర్సిటీల వరకు చక్కటి యూనివర్సిటీల్లో చదివించాలి అనేది ప్రతి తల్లిదండ్రులకు అనేటువంటి ఒక కల. అయితే ఇక్కడ ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా నేను ఈ రోజు నుంచి నా వాదన ఇలాగే వినిపిస్తాను. నేను ఈ private universities, private education institute ఇవన్నీ తీసేయండి. విద్యని ప్రభుత్వపరమే చేయండి, విద్యని ప్రైవేట్ పరం చేయకండి, ఇంకా చేయొద్దు. మొహమాటం లేకుండా ఈ మాట చెప్తాను నేను. ఎందుకు ఏంటి అనేది నా వ్యక్తిగతం. నేను ఎవరిని ఇక్కడ కించపరచడానికో లేదంటే ఎవరిని విమర్శించడానికో కాదు, కానీ ప్రభుత్వాలన్నిటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయినా లేదంటే భారత ప్రభుత్వం అయినా ఏ రాష్ట్ర ప్రభుత్వాలైనా సరే ప్రైవేట్ విద్యను బ్యాన్ చేసేయండి. ప్రైవేట్ అవసరం లేదు, మొత్తం ప్రభుత్వమే తీసుకుని నడిపించండి. పన్నులు కడుతున్నాం కదా, డబ్బులు ఉంటున్నాయి కదా, దాంతోటే చేయండి. జవాబుదారీతనం ప్రజలకు ఇక్కడి నుంచి కావాలి. అలాగే ఈ ఈ ఈ ఉద్యమానికి సంబంధించి నేను నేను ఇది ఉద్యమం అనుకోను నేను, బట్ నా పంధా అయితే డెఫినెట్గా నేను ప్రభుత్వ విద్యకే నా ఓటేస్తాను హండ్రెడ్ పర్సెంట్. ప్రభుత్వమే విద్యని, మొత్తం విద్యా సంస్థలన్నింటినీ కూడా ప్రభుత్వమే నడిపించాలి. ఇందులో ఎటువంటి ప్రైవేట్ జోక్యం అనేది కూడా ఉండడానికి వీల్లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ముందుగా చెప్పాను కదా తల్లిదండ్రుల కళ అని. మనం అనుకుంటాం, ప్రకటనలు చూస్తాం, భారీ ప్రకటనలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా మనందరికీ ఫెమిలియర్గా ఉన్నటువంటివి నారాయణ విద్యా సంస్థలు, శ్రీ చైతన్య, భాష్యం, లేదంటే ఇంకొక నారాయణ రెడ్డి, తర్వాత చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఫ్రంట్ పేజీలో ప్రకటనలు వస్తూ ఉంటాయి, టీవీల్లో ప్రకటనలు వస్తూ ఉంటాయి. ఒకటి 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 రెండు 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 మూడు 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 నాలుగు నాలుగు నాలుగు, నా బొంద నీ బొంద, నాకు నవ్వు వస్తుంది నిజంగా చూడటానికి. ఇన్ని ర్యాంకులు వచ్చేస్తే ఇదే అని చెప్పి మొన్న అంటే ఈ వీడియో నేను చూపించలేదు, అది తీన్మార్ మల్లన్న ఆయన ఛానల్లో క్యూ క్యూటీలు అనే ఇందులోనూ పేపర్ అనాలిసిస్ చేస్తూ అసలు ఎడ్యుకేషన్ మాఫియా ఏదైతే నడుస్తోందో వీళ్ళ ప్రకటనలతోటి తల్లిదండ్రులు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి రెండు పత్రికల్లో వచ్చినటువంటి రెండు ప్రకటనలు తీసుకొని చూపించాడు. ఒకటే విద్యార్థి ఒక్కడే విద్యార్థి రెండు ఇన్స్టిట్యూషన్లోనూ చదివేసేట, రెండు ఇన్స్టిట్యూషన్లోనూ కూడా పేరుకి ముందు అటు ఇటు మార్పు చేర్పులు చేసి అదే ఫోటో వేసుకొని ర్యాంకులు ప్రకటించేసుకున్నారు. ఇందులో ఎంతమందికి ర్యాంకులు వచ్చాయి ఏంటి అనేది మాత్రం డెఫినెట్గా తెలియదు. అది అందులో మోసం నిజంగానే జరిగింది. ఈ చెప్పినటువంటి పెద్ద ఇన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటిదే. అది ఆయన వీడియోలో ఉంది, మీరు కావాలంటే రిఫరెన్స్ ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు అలాంటిదే ఇంకొక తరహా కూడా నేను చూపిస్తున్నాను మీకు. ఈ వీడియోను ఒక్కసారి మీరు చూడండి.
जगत फार्म में। मेन यहाँ पे देखो भाई, हमने अभी एक चीज़ देखा I I M T वालों का, देखो वन पॉइंट एट करोड़ का एक पैकेज दिया है। और इस भाई को देखो, ये भाई है वो जिसको एक वन पॉइंट एट करोड़ का पैकेज मिला है साल का। पता है भाई <laughs> क्या कर रहा है फिलहाल I I M T वालों का फ्रॉड। भाई का रिक्शा है आइसक्रीम का, भाई ये I I M T वालों ने तुम्हें कितने पैसे दिए थे इस फोटो के?
भाई फ्री में खिंचवा लेंगे, कह रहे तो बहुत देंगे, कुछ नहीं दिया।
दिया नहीं कुछ भी,
చూసారుగా వీడియో, అక్కడ పైన హోర్డింగ్ మీద చాలా ఫెమిలియర్గా చక్కగా ఐఐఎంటి ఐఐఎంటి యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రకటన. అందులో పనిచేసేటు అందులో చదువుకున్నటువంటి విద్యార్థి, ఆ అబ్బాయి పేరు పునీత్ గౌతమ్. అతడికి ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల ప్యాకేజీతో ఉద్యోగం వచ్చింది. ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లు సంవత్సరానికి వార్షిక ఆదాయం ప్యాకేజ్ కింద ఉద్యోగం వచ్చింది అంటూ ప్రకటన ఇచ్చారు. అందుకే మా ఇన్స్టిట్యూట్లో చేరిపోండి అని చెప్పి. సాధారణంగా బండి నడుపుకుంటున్నా, కారులో వెళ్తున్నా, లేదా బస్సులో వెళ్తున్నా చూసామంటే తల్లిదండ్రుల మైండ్లో వచ్చేది వెంటనే ఒకటే ఆలోచన, అబ్బా కోటి ఎనభై లక్షల సంవత్సరానికి జీతమా, బాగా కొట్టాడు రా, ఎంత మంచి ఇన్స్టిట్యూట్లో చదువుకున్నాడు రా, ఈ ఇన్స్టిట్యూట్లో చదువుకుంటే ఇంతలాగా ర్యాంక్స్ వస్తాయా వీళ్ళకి, ఇలాగ ఇలాగ ఉద్యోగాలు వస్తాయా, ర్యాంకులు వస్తాయని చెప్పి ఆలోచన వచ్చి ఇంటికి వెళ్ళి వెంటనే భోజనం చేస్తూనో కూర్చునో భార్యతో మాట్లాడుతూ, ఏమోయ్ మన ఆడిని లేదంటే మన అమ్మాయిని ఆ కాలేజీలో జాయిన్ చేసేద్దాం, పర్లేదు నేను ఏదో పార్ట్ టైం చేసుకుంటాను, ఇంకోటి అవసరమైతే లోన్ తీసుకుందాం, తీసుకెళ్ళి అందులో జాయిన్ చేసేద్దాం. సో ఇక్కడే ప్రజలందరూ మోసపోతున్నారు. వందకి వెయ్యి శాతం ప్రజలు ఇక్కడే మోసపోతున్నారు. ఇలాగే ఆలోచించి చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. వాళ్ళు వేసుకున్నటువంటి ప్రకటన ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లు వచ్చినటువంటి ఆ పునీత్ గౌతమ్ అనేటువంటి వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా అక్కడ? అంటే ఒక ఔత్సాహికుడు ఆ ప్రకటన చూసి, అంటే తనే చూసుకుంటున్నాడు ఓటింగ్ మీద, నా నా ఫోటో ఏంట్రా నాయన ఇక్కడ, నాకు కోటి ఎనభై లక్షల ప్యాకేజ్ ఏంట్రా అని చూస్తే, బ్రదర్ నువ్వేనా అని అడిగాడు ఎవరో ఒక వీడియో తీసినటువంటి వ్యక్తి. అక్కడ ఏం చేస్తున్నాడో తెలుసా ఆయన? ఐస్ క్రీమ్లు అమ్ముకుంటున్నాడు. అంటే ఇలాగా తప్పుడు ప్రకటనలు, తప్పుడు ఫోటోలు ఇవన్నీ వేసి వీళ్ళ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కోసం వీటి కోసం ఈ తప్పుడు ప్రకటనలన్నీ ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి, తల్లిదండ్రుల్ని మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళ ఇన్స్టిట్యూట్లకి ప్రచారం చేసుకుంటూ ఈ రకమైనటువంటి పని చేస్తున్నారు. ఎంతవరకు సమంజసం అంటారు ఇది? అందుకే అన్నది ప్రభుత్వాన్నే నేను ఈ విద్యా వ్యవస్థ మొత్తాన్ని కంట్రోల్లోకి తీసుకోండి, మీరే నిర్వహించండి, ఈ ఐఐఈ ఈ ప్రైవేట్ యూనివర్సిటీలు ఇవన్నీ మనకు అవసరం లేదు, ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ యూనివర్సిటీలు ఇవి ప్రభుత్వంతోటే ఉండాలి, మోనోపలీలాగా లేదంటే బయట ఇలాగా అవసరం లేదు అని చెప్పేది దాని. అందుకే అంటే మేబీ చాలామంది నా అభిప్రాయంతో డిఫర్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ నేను ఖచ్చితంగా నేను రెస్పెక్ట్ చేస్తా, అందులో డౌట్ లేదు. మీ మీ ఒపీనియన్ మీది, ఇది నా వ్యక్తిగత ఒపీనియన్. ఇది ఇలాంటివి చూసిన తర్వాత నాకు అనిపించింది, ఇప్పుడు నేను ఎలాగో ఇప్పుడు వెళ్ళి చదువుకోవాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి అది వేరే విషయం.
మిగతా కూడా నేను పెద్ద పట్టించుకోను. ప్రభుత్వానికి నా రిక్వెస్టే కాదు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి మనం. మనం మనం కట్టేటువంటి పన్నులు ఇవన్నీ కూడా ఏ విధంగా అవుతున్నాయి ఏంటనేది చూస్తున్నప్పుడు, ఇలాంటి ప్రకటనలు లేదంటే ఇలాంటి మోసాలు చూస్తున్నప్పుడు నిజంగానే అనిపిస్తుంది ఇంకా పటిష్టంగా ఇంకా కఠినంగా కానీ చట్టాలు కూడా ఉండాలి. అలాగే ప్రభుత్వం ఇంత చేతగానితనంగా ఉండకూడదు. భారత ప్రభుత్వం విద్యా వ్యవస్థ ప్రజలకి విద్య, నిర్బంధ విద్య అనేది చట్టం చేశారు, బాగానే ఉంది. కానీ అందులో ఈ ప్రైవేట్ రంగం వచ్చిన తర్వాత ఇగో ఇలాంటి ప్రకటనలతోటి ఎంతమంది జీవితాలు చితికిపోతున్నాయి, ఎంతమంది జీవితాలు చితికిపోతున్నాయనే చూడండి. కింద కామెంట్స్లో చాలామంది వచ్చి చెప్తారు ఈసారి ఏంటంటే, చదివి వెళ్ళినటువంటి వాళ్ళు ఎంతమంది నీకు ఉన్నారో చూసుకోవయ్యా, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో అంటే ఏం మాటలు అనుకుంటున్నావా నడిపించడం అంటే అని చెప్పి పెట్టేవాళ్ళు కూడా ఉంటారు కామెంట్లు. సరే, వాళ్ళ ఇష్టం వాళ్ళది. నేను ఇక్కడ ఇలా మోసం చేసేటువంటి వాళ్ళని నేను అంటున్నాను. సేవా తత్పరత ఉండి ఒక మంచి దృక్పథంతో కాలేజీలు పెట్టి నడిపించే వాళ్ళని నేనేం అనట్లేదు. కానీ ఏంటంటే నా బేసిక్ నా నా ఐడియాలజీ, నా నా ఒపీనియన్ ఏంటంటే ప్రభుత్వమే మొత్తం విద్యా వ్యవస్థ నడిపించాలి తప్ప ప్రైవేట్ చేతికి ఇవ్వద్దు అనేటువంటిది. కాంపిటీషన్ అనో ఇంకోటనో అవసరం లేదు అనేది నా భావన. మరి ఇలాంటి మోసాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లల భవిష్యత్తు తప్పుడు ప్రకటనలు చూసి హంగు ఆర్భాటాలు అని చెప్పి వెళ్ళిపోతే రేపన్న రోజున మన పిల్లలు మనకు ఉంటారో కూడా లేదో తెలియదు. ఎందుకంటే ఆ ఘటనలు కూడా చాలా జరుగుతున్నాయి. కాబట్టి ఇది తల్లిదండ్రులకి నిజంగానే ఒక హెచ్చరిక. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.